Ravi ఇంటి పక్క నుండే పొరుగువారు ఎక్కడికో వెళ్ళిపోయారు. కొత్తగా ఒక కుటుంబం వచ్చారు. వారిని పరిచయం చేసుకోవాలనుంది, కానీ కొద్దిగా సిగ్గుగా ఉంది. ఇంతలో రవి పిల్లలు వచ్చి, డాడీ, మా బంతి పక్క ఇంట్లో పడింది, నీవెళ్ళి తీసుకురా అన్నారు. ఇదే మంచి తరుణం పక్కింటి వారితో పరిచయం పెంచుకోవడానికి అని రవి అనుకుంటూ నెమ్మదిగా వారి తోట వద్దకు, హలో, నేను రవిని, మీ పక్క ఇంట్లో ఉంటాను అన్నాడు నెమ్మదిగా. ఆయన వెంటనే అందుకొని, మీ పిల్లల్ని కాస్త జాగ్రత్తగా ఆడమనండి, అది కొంచెం ఉరిమినట్టుగా చెప్పాడు. అలాగే సార్ అంటూ రవి వచ్చేశాడు. తర్వాత ఆలోచిస్తున్నాడు. రవి తోటలోని మొక్కలన్నీ పాత ఓనర్ నాటి పెంచాడు. ఈయన అధికారం చేస్తున్నాడు. అది పొరుగింటి ఆయన అనే మర్యాద కూడా పెద్దగా లేదు. 2 రోజుల తర్వాత అదే ప్రక్క నుండి పెద్ద పెద్ద శబ్దాలు వస్తున్నాయి. ఏంటో అని చూడబోతే ఆయనే మొక్కలన్నిటినీ పీకి రోడ్డుపై వేసి కార్ షెడ్ నిర్మిస్తున్నాడు. కారు కొన్నాను అని సగర్వంగా చెబుతున్నాడు. మొన్ననేమో మా మొక్కలు మీ పిల్లలు పాడు చేయకుండా చూడండి అన్నాడు. ఇప్పుడు ఆయనే మొత్తం పీకి పారవేశాడు అనుకుంటుండగా పిల్లలు ఆ మొక్కలన్నీ తీసుకొచ్చి మళ్లీ తోటలో వేరే చోట నాటుతూ ఉన్నారు. ఆ దృశ్యం చూసిన ఆ ఇంటి వ్యక్తి కొంతవరకు తన గర్వము, పదునైన ఇతర భావాలు తగ్గించుకొని వినయంగా చూడ్డం ప్రారంభించాడు. వారి ఆటపాటలు, అల్లరి, దూకుడు స్వభావాలను బట్టి పిల్లల్ని తిరస్కరించకూడదు. వారు సంపూర్ణమైన విధానంలో ఎదగగలరు. పెద్దలతో పాటుగా మంచి పనులు చేస్తారు, ఎదుగుతారు. మన పిల్లలను మరింత ప్రయోజకులుగా, విలువైన వారిగా, బహుశ్రేష్ఠులుగా పరిగణిద్దామా?